హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీకు జుట్టు నల్లగా లేదా చిట్లిపోతుందా, ఊడిపోతుందా మొత్తం, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా కుదుళ్ళ నుంచే మీకు తెల్ల జుట్టు వస్తుందా, మీకు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలా? అవ్వాలి అంటే ఈరోజు నేను చూపించే హెయిర్ సీరమ్ మీరు వాడుకున్నారు అంటే మీరు hairoil పెట్టుకోకపోయినా కూడా పర్వాలేదండి. అయ్యో మేము వన్ మంత్ అయింది hairoil పెట్టుకొని అని అలా మీరు అనుకోను కూడా అవసరం లేదు. మీరు ఈ హెయిర్ సీరం కనుక వాడుకున్నారు అంటే వారానికి ఒక్కసారి తలస్నానం చెయ్యబోయే ముందు కనుక మీకు హెయిర్ అనేది కంట్రోల్ అయిపోయి స్కాల్ప్ నుంచే మీకు కుదుళ్ళు గట్టిగా అయిపోయి మీకు స్ట్రాంగ్ హెయిర్ అనేది వస్తుందండి. నల్లటి ఒత్తైన సిల్కీ హెయిర్ అనేది మీ సొంతం అవుతుంది. ఇక అసలు ఆలస్యమే చెయ్యొద్దండి, మనం వీడియోలోకి వెళదాము. చూస్తున్నారు కదా, నేను ఒక బౌల్ తీసుకొని వేపాకు, కరివేపాకు ఈ సీరంకి తయారీకి ఇంట్లోనే ఉన్న రియల్ అలోవెరా, కలబంద అంటారు, అలా అలోవెరా కూడా తీసుకుంటున్నాను కదండి. ది వీటితోటి నేను ఈ సీరం అనేది తయారు చేస్తానండి. ఈ సీరంకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు ఇంట్లో ఉంటే ఓకే, లేదు అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ సీరం కూడా మీకు అవైలబుల్గా ఉందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే ఈ సీరం కూడా పంపించడం జరుగుతుంది. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడితే చాలు, మీకు లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. ఈ సీరం కాస్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. మీరు ఆర్డర్ చేసుకున్నారంటే మేము పంపించడం జరుగుతుందండి. ఇంట్లో చేసుకోవటానికి వీలున్న వాళ్ళు ఇంట్లోనే చేసుకోండి, వీలు కాని వాళ్ళు మాకు కావాలి అనుకునే వాళ్ళు చూడండి, ప్యూర్ అలోవెరాని నేను చెట్టు నుంచి కట్ చేశాను కదా. ఎల్లోగా ఒక సొన అనేది ఆ ముక్క నుంచి వస్తుంది కదండి. ఆ సొన అనేది కంటిలో పడకూడదు, జుట్టుకు కూడా మంచిది కాదండి. చాలాసార్లు నేను చెప్పాను, పసుపు కలర్లో కారే సొన మొత్తం కారిపోనివ్వండి. మనం ముక్క కట్ చేసిన వెంటనే ఆ సొన అనేది బయటకు వస్తుంది, అది మంచిది కాదండి. అది మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను చూడండి. ఆ సొన మొత్తం కూడా మనం పూర్తిగా క్లీన్ చేసుకోవాలి. ఆ ముక్కను కొద్దిసేపు మనం కట్ చేసిన తర్వాత ఉంచాము అంటే ఆ సొన మొత్తం కూడా కారిపోతుంది. చూసారు కదా, అలా మనం క్లీన్ చేసుకోవాలండి. ఈ సీరం అనేది మీకు ఏ మార్కెట్లో దొరకదండి, ఏ ఆన్లైన్లో దొరకదండి. మీకుగా మీకు తయారు చేసుకుంటేనే నా వీడియో చూసి మీకు ఈ సీరం అనేది దొరుకుతుందండి. అది కూడా మీకు ఇంట్లో రియల్గా ఏ మందులు, కెమికల్స్, దుమ్ము ధూళి ఏమీ లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఇలా మనం పండించిన వాటితోటి దొరికే సీరం కనుక మనం హెయిర్కి వాడుకున్నాము అంటే సూపర్ హెయిర్ మన సొంతం అవుతుంది. చూస్తున్నారు కదా, ఆ మొక్క నుంచి కారిన సొన ఎంత ఉందో అది మొత్తం గబగబా ముక్క కట్ చేసి కనుక మీరు మిక్సీ వేసుకున్నారంటే ముక్కలు కట్ చేసి ఆ ఎల్లో కలర్ సొన మొత్తం కూడా మనకి హాని తలపెడుతుందండి. ఇప్పుడు నేను టిష్యూ పేపర్ పెట్టి ఆ ఎల్లో సొన మొత్తం కూడా మొక్కని క్లీన్ చేశాను కదా. ఎందుకంటే మనం తడిపితే తడి అవుతుంది కాబట్టి, వాటర్ ఉంటే మనకి ఈ సీరం పాడవుతుంది కాబట్టి నేను నిలవ ఉంచుకోవటానికి ఈ సీరం చూపిస్తున్నాను కాబట్టి తడపలేదండి. మీరు అప్పటికప్పుడు కనుక ఈ సీరం వాడుకోవచ్చు అనుకుంటే మీరు ఆ మొక్కను కడుక్కున్నా నో ప్రాబ్లం అండి. చూసారు కదండి, అలోవెరా మొక్కని అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కాటన్ క్లాత్ తోటైనా సరే అలా ఆ పచ్చ సొన మొత్తం క్లీన్ చేసాం కదా. అలోవెరా మొక్కని ఆ పెద్ద మొక్క నుంచి చిన్న చిన్న మొక్కలుగా మనం మిక్సీ వేసుకోవటానికి వీలుగా కట్ చేసుకోవచ్చండి. మనం అంచులకున్న ముళ్ళులాగా ఉండేది అది కూడా ఏమీ తీయనక్కర్లేదండి, మొత్తం యూస్ చేసుకోవచ్చు. అందులో ఉండే జ్యూస్ మాత్రమే మనం యూస్ చేసుకుంటాం కాబట్టి సీరం కోసం ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. లోపల గుజ్జే అవసరం లేదండి. మనం ఏ ఫేస్కో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు లోపల గుజ్జుని తీసుకొని నీట్గా మనం ఫేస్ సీరం తయారు చేసుకునేటప్పుడు అలా చేసుకోవచ్చు. హెయిర్ కదండి, పైన ఉన్న తొక్కుతో కూడా మనం అలోవెరాని కట్ చేసుకోవచ్చు, ఏం కాదండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నీట్గా మనం కరివేపాకు, వేపాకు కోసుకొచ్చుకున్నాం కదా, రెండు ఆకులు కలిపి ఒక పిడికిడైతే సరిపోతుంది. పద్మాస్ హెయిర్ ఆయిల్ ఒక బౌల్లో, ఈ విటమిన్ ఆయిల్ ఒక బౌల్లో చూసారు కదా. ఇప్పుడు మనం అలోవెరా ముక్కల్ని వేసాం కదా మిక్సీ జార్లో, ఆ కోసిన పిడికెడు వేపాకు కరివేపాకు రెండు కలిపి ఒక పిడికెడైతే సరిపోతుందండి. తాజాగా ఇప్పుడే చెట్టు నుంచి తుంపాం కాబట్టి వేప మొక్క కూడా ఇంట్లో కుండీలో వేసుకోండి, మీకు హెయిర్కి అలా బాగా పనికొస్తుందండి. మన ఇంట్లోనే కనుక అన్ని రకాలు వేసుకున్నాము అంటే మనకి ఫేస్కి కానీ హెయిర్కి కానీ అన్నిటికీ కూడా చక్కగా వాడుకోవచ్చు. చూడండి, నేను మిక్సీ మీకు ఎలా చూపిస్తున్నానో, మిక్సీలో మనం తిప్పితే ఎలా జ్యూస్ వచ్చిందో. ఇలాంటి హెయిర్ సీరం అయితే మీకు ఎంత రేటు పెట్టినా కూడా మీకు దొరకదంటే దొరకదండి. నేను చెప్తున్నాను కదా, మీ హెయిర్ని మీరు అందంగా తెల్లబడకుండా చిట్లిపోకుండా మంచి సిల్కీ హెయిర్ మీకు సొంతం అవ్వాలి అనుకుంటే పిల్లలకి కూడా చిన్న వయసు నుంచే ఇలాంటివి కనుక మీరు పాటించారు అంటే, హెయిర్కి కనుక ఇలాంటి టిప్స్ పాటించారు అంటే మీ పిల్లల జుట్టు కూడా తెల్లబడకుండా ఒత్తుగా నల్లగా దృఢంగా స్ట్రాంగ్గా పెరుగుతుందండి. నేను నిజం చెప్తున్నాను, మీరే చూస్తున్నారు కదా, అన్నీ ఇంట్లోవే. వేపాకు అనేది మనం వేసాం కదా, చేదు ఎందుకు వేసాము అంటే మీకు తల్లో మీకు ఏమైనా కురుపులు లాంటివి కానీ గుల్లలు లాంటివి కానీ చుండ్రు కానీ ఏదున్నా కూడా మొత్తం ఊడ్చుకొని పోతుందండి మనం వేపాకు వేసినందువల్ల. చూశారు కదా, నేను ఒక కాటన్ క్లాత్లో వడకట్టాను, ఆ పిప్పి అనేది వచ్చింది కదండి. ఇప్పుడు ఈ సీరంలో మనం ఆ పిప్పిని చూశారు కాబట్టి మనం ఈ సీరం అంతా తీసుకున్నాం కదా. పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే తెలియని వాళ్ళే లేరు కదండి.
ఇది పద్మాస్ హెయిర్ ఆయిల్ బంగారంలాగా మెరిసిపోతూ కనిపిస్తుందండి. బంగారం ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉంటుంది పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ అనేది ఎంతోమంది వాడుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. ఇది కూడా మనం ఈ సీరంలో యాడ్ చేయాలి. మనము మీరు నా దగ్గర పద్మాస్ హెయిర్ ఆయిల్ కొనుక్కున్న వాళ్ళు కనుక ఉంటే అది వేసుకోండి అమ్మా. అది కొనుక్కోలేని వాళ్ళు, కొనుక్కోని వాళ్ళు ఉంటే ఇక చేసేదేమీ లేదు, నార్మల్ కొబ్బరి నూనెని వేసుకోండి. చూడండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను ఇప్పుడు ఆ సీరంలో. అలా మీరు వేసుకుంటే మీరు రోజు నూనె పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇలా వారానికి ఒక్కసారి ఈ సీరం కనుక మీ హెయిర్కి అప్లై చేసుకున్నారంటే మీరు వారం అంతా నూనె పెట్టుకున్న లెక్కకు కూడా వస్తుందండి. మీ జుట్టుకి తగినవన్నీ అందుతాయన్నమాట. ఇప్పుడు ఈ విటమిన్ ఆయిల్ ఒక్క పది బొట్లు వేసుకుందాం ఈ సీరంలో. ఈ సీరం అనేది మీకు నాలుగైదు సార్లు వచ్చిద్దండి మీ హెయిర్కి అప్లై చేసుకోవటం. మిగిలింది మీరు ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోబోయే ముందు చల్లగా ఉంటుంది అని అనుకుంటే ఒక అరగంట బయట పెట్టుకున్న తర్వాత మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. ఈ సీరం అనేది మనం ఎక్కడ వాటర్ని మనం ఇందులో వేయలేదు కాబట్టి మనకి ఇది నిలవ ఉంచుకోవచ్చు, నిలవ ఉంటుంది. ఒక బాటిల్లో పోసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఊరు వెళ్తున్నా కూడా ఊరు పట్టుకెళ్ళొచ్చు. చక్కగా మీ హెయిర్ని మీరు కాపాడుకోవాలి. అందమైన జుట్టు మీ సొంతం అవ్వాలి. మీకు జుట్టు విపరీతంగా పెరుగుతుందండి ఈ సీరం కనుక యూజ్ చేశారు అంటే. తెల్ల జుట్టు సమస్య అనేది పూర్తిగా నయమవుతుంది. తెల్ల జుట్టుని కుదుళ్ళ నుంచే రాకుండా ఆపుతుందన్నమాట. అలాగే చిట్లిపోయి మొత్తం తుంపినట్లుగా హెయిర్ అంతా కూడా తునిగిపోయిన ముక్కలు ముక్కలుగా ఊడిపోతూ అట్లా ముక్కలు పడిపోతూ ఉంటుంది దువ్వుకుంటుంటే. అలాంటి ప్రాబ్లం ఎక్కువ సాల్వ్ అవుతుంది. ఆ తర్వాత మీకు తలలో ఉన్న పేలు లాంటివి చచ్చిపోతాయి, వేపాకు వేసాం కాబట్టి. చూడండి, ఈ సీరం అనేది బాటిల్లో చేసుకొని ఇలా స్ప్రే చేసే బాటిల్లో ఉంటే ఓకే అండి. లేదంటే మీరు నూనె పూసుకున్నట్లుగా అరిచేతిలో వేసుకొని అయినా మీరు హెయిర్కి అప్లై చేసుకొని గట్టిగా కొప్పు పెట్టేసుకొని ఒక అరగంట ముప్పావు గంట ఉంచేసుకోండి. బాగా స్కాల్ప్ పడుతుంది, మీకు బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఇంత న్యాచురల్దండి.
చాలామంది మా జుట్టు విడిపోతుంది అని జస్ట్ ప్రజెంట్ ఇప్పుడు కూడా కామెంట్స్ పెడుతున్నారండి. మాకు మంచి హెయిర్ ప్యాక్ చెప్పండి మేడం అని చెప్పి. ఈ సీరం అనేది యూస్ చేసుకొని చూడండి అమ్మా. ఇందులో పద్మాస్ హెయిర్ ఆయిల్ నేను యాడ్ చేశాను. అది లేని వాళ్ళు వర్జిన్ కోకోనట్ ఆయిల్ ఉన్నా కానీ, ఇంకా లేదు అనుకుంటే మీ దగ్గర మీరు వాడుకునే కొబ్బరి నూనె అయినా వేసుకొని మీరు ఈ సీరం యూస్ చేసుకోవచ్చండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ కనుకైతే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆ హెయిర్ ఆయిల్లో అన్ని రకాల ఆకుల నుంచి తీసిన రసం యాడ్ అయ్యి ఉంటుందండి. ఆ ఆయిల్ తయారీలోనే అంత మంచిగా అన్ని ఒరిజినల్ ఆకులతోటి తయారు చేయబడిన పద్మాస్ హెయిర్ ఆయిల్ కనుక యాడ్ చేసుకుంటే మీకు ఇంకా జుట్టుకి మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి నేను ఆ హెయిర్ ఆయిల్ చూపించానండి. హెయిర్ ఆయిల్తో పెట్టుకుంటే ఈ సీరము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. నా దగ్గర ఏదో కొనుక్కుంటారని అలా కాదండి నేను చెప్తుంది. మీకు మేలు జరుగుతుందని, మీ జుట్టు బాగుంటుందని నేను చెప్తున్నాను. ఈ హెయిర్ సీరం నచ్చిన వాళ్ళందరూ ఒక్క లైక్ కొట్టి ఛానల్ని subscribe చేసుకోండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. Padmas products నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచవ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.